హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కేక్తో పాటు వస్తుంది కదండి అట్టతోటి మంచి షో పీస్ తయారు చేయడం చూపిస్తాను. చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు నచ్చుతుంటే లైక్ చేయండి. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదిగోండి, ఈ విధంగా colour papers కూడా తీసుకున్నానండి. ఈ కలర్ పేపర్స్కి ఎక్కువ ఖర్చు అయితే అవ్వదు. పేపరు 1 రూపీ అనమాట. మహా అయితే నాకు ఈ షోపీస్ అంతా తయారవ్వడానికి 20 రూపాయలు 30 రూపాయల దగ్గర పడింది. అంతకంటే ఖర్చు అవ్వదండి. కానీ చూడడానికి మంచి లుక్ వస్తుంది. ఈ గ్లాసు సైజు నేను రౌండ్లు గీసుకుంటున్నాను. గీసుకొని కట్ చేసేయాలన్నమాట. ఇవి ఎన్నంటే మనము షోపీస్కి ఎన్ని అవసరం అవుతాయో చూసుకొని దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతేనండి 62 పీసెస్ కట్ చేశాను. అయితే లాస్ట్లో సరిపోక ఇంకొక 2 పీసెస్ కూడా కట్ చేశాను. మొత్తం 64 పీసెస్. వాటిని ఈ విధంగా కట్ చేసేసుకోండి రౌండ్గాను. అలాగే ఈ పింక్ కలర్తో పాటు ఈ బ్లూ ఉంది కదా, అది కూడా కట్ చేసుకోండి. అలాగా ఈ రెడీ చేసుకున్నాక వాటికి హాఫ్ ఈ విధంగా మడత పెట్టి పెట్టేసుకోండి. మొత్తం అన్నీ ముందుగా మొత్తం మడత పెట్టేసేయండి. ఇదిగోండి, ఈ విధంగా మడత పెట్టేసిన తర్వాత ముందు ఒక కలర్ తీసుకోండి, దానికి గమ్ రాసి మళ్ళీ ఇంకొక కలర్ అంటించండి. దాని మీద వీడియోలో చూపించిన విధంగా అంటించండి. మళ్ళీ కలర్ గమ్ రాయండి, మళ్ళీ వేరే కలర్ అంటించండి పీసు. ఈ విధంగా 8 పీసెస్ అంటించండి. అంటే 4 పింక్ వస్తాయి, 4 బ్లూ వస్తాయి అన్నమాట. ఈ విధంగా అంటించిన తర్వాత ఫైనల్గా ఏం చేస్తామంటే లాస్ట్ పీస్కి ఈ గమ్ అంటించేసి అటువైపు పీస్ ఉంది కదా దానికి అంటించేసేయండి. అప్పుడు ఇలా రౌండ్గా వస్తుంది. పూర్వం చూసారా మజ్జిగ కవ్వం ఉండయి అలా వస్తుంది అన్నమాట. మొత్తం 8. అలాగే ప్రతి ఒక్కటి కూడా అలాగే చేసేసేయండి. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకోండి. నేను ఈ విధంగా తయారు చేసుకుని 19 పీసులు ఆ విధంగా తయారు చేసుకున్నా. నెక్స్ట్ ఏంటంటే రెడ్ గ్రీను కలిపి వేరే కలర్ తీసుకున్నానండి. దాన్ని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకొని దాన్ని ఒక డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను అనమాట. అంటే మధ్యలో ఒకటి కావాలి, దానికోసం అని చెప్పేసి ఈ విధంగా కట్ చేయడం అయితే జరుగుతుంది.
Rahanashree ముగ్గులు అని చెప్పేసి నాది మరొక ఛానల్ కూడా ఉందండి. మీకు ఎవరికైనా ముగ్గులు ఇంట్రెస్ట్ అయితే చూడండి, అందులో రకరకాల ముగ్గులు తయారు చేయడం అది చూపిస్తున్నాను. దీనికి కూడా ఇందాకలో మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ విధంగానే ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం గమ్మ అప్లై చేసేయండి. ఒకవైపు ఆల్టర్నేట్ కలర్స్ అంటించేసేయండి ఈ విధంగా. ఈ విధంగా మొత్తం అంటించేసిన తర్వాత లాస్ట్ది కూడా మళ్ళీ అంటించేసి మళ్ళీ మొత్తం అంతా రౌండ్గా వచ్చేలాగా అంటించేసేయాలన్నమాట. గమ్ము లేదనుకోండి ఏదైనా మైదా పిండితో కొద్దిగా చేసుకుని అయినా అతికించవచ్చు, లేదంటే లాస్ట్లో మిగిలిన అన్నం మెతుకులతో అయినా అతికించవచ్చండి. చిన్నప్పుడైతే మనం అన్నం మెతుకులతోటే కదా చక్కగా భలే అతికించేసుకునే వాళ్ళమే. నా దగ్గర ఉన్నదే అనేసి గమ్ము అంటిస్తున్నాను అనమాట. ఇదిగోండి చూసారా, చాలా క్యూట్గా వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ ఈ షీటు కట్ చేసుకోండి, రెడ్ కలర్ షీటు. అదేవిధంగా గ్రీన్ కలర్ షీట్ కూడా కట్ చేసేసుకోండి సెంటర్కి. తర్వాత రెడ్ గ్రీన్ రెండు కలిపి ఇదొకటి అదొకటి కలిపి పట్టుకోండి. పట్టుకొని ఈ సన్నగా వీడియోలో చూపించిన విధంగా చక్కగా కట్ చేసేసుకోండి. ఈ రెండింటిని గమ్ముతో అంటించేసేయండి. అంటించేసిన తర్వాత మళ్ళీ గమ్ రాసి దాన్ని రౌండ్గా తిప్పేసేయండి. ఇవేంటంటే ఏదైనా ఫంక్షన్స్ అవి ఉన్నప్పుడు చక్కగా ఇంటిని అలంకరించుకోవడానికి చాలా బాగుంటుంది. ఆగస్టు 15th అప్పుడు బాగుంటుంది. మామూలు టైం అప్పుడు కూడా అసలు ఇంట్లో చాలా అందంగా కనిపిస్తాయండి ఇవి. చూసారు కదా, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే బ్లూ అండ్ పింక్ మనం ముందు ఇవి తయారు చేసుకున్నాం కదా, వాటిల్లో కలర్స్లోనే ఇలా బ్లూ అండ్ పింక్ తీసుకోండి.
అదే విధంగానే కట్ చేసుకోండి, వీడియోలో చూపించిన విధంగానే. వీటిని కూడా ఆ రెడ్ గ్రీన్ తయారు చేసుకున్నాం కదండి, దానిలాగే వీటిని కూడా తయారు చేసుకోవాలి. ఇలాంటివి మనము 19 ఇవి రౌండ్లు ఉన్నాయి కదా, అలాగే ఇవి కూడా 19 పీసులు తయారు చేసుకోవాలి ఈ విధంగాను. మొత్తం అన్నిటిని అలా ప్రిపేర్ చేసేసుకుందాం. చూసారు కదా, రెడీ అయిపోయాయి. వాటిని ఒక పక్కన పెట్టుకుందాం. ముందు ఈ అట్ట ఉంది కదా, దానికి హోల్స్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ రౌండ్ 8 హోల్స్, ఏం లేదండి సూది పెట్టి గుచ్చేసాను అంతే, హోల్ పడిపోయింది. సెకండ్ రౌండ్ 8 రౌండ్స్, 8 తర్వాత రౌండు 3, తర్వాత మధ్యలో 1. దానికి ఏంటంటే గమ్ రాసి ఇలాగా నీట్గా ఉండేలాగా ఒక కలరు అంటించేసాను, కలర్ పేపరు అంటించేసి రౌండ్గా శుభ్రంగా కట్ చేసేసుకొని నీట్గా ఉండేలాగా. తర్వాత మళ్ళీ ఎక్కడైతే హోల్స్ చేసామో అది ఒకసారి మళ్ళీ మనం హోల్ చేసుకున్నాం అనుకోండి, అటువైపు నుంచి కూడా మనకి నీట్గా క్లియర్గా కనిపిస్తుంది. అది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏంటంటే చేసుకోవాలి, ఈ పేపర్లు 3 సైజుల్లోనండి రౌండ్లు ఇలాగ గొట్టం వచ్చేలాగా కట్ చేసుకోవాలి, తయారు చేసుకోవాలన్నమాట. ఇది మొదటి సైజ్ అన్నమాట. ఇలాంటివి 3 సైజులు ఉండాలి పేపర్ సైజు. ఆ తర్వాత సైజు ఇదిగోండి, పేపర్ని ఈ విధంగా ఇటువైపుకి తిప్పితే ఆ సైజు వచ్చింది. ఆ సైజు 8 పీసులు ఉండాలి, 8 గొట్టాలు. దానికన్నా చిన్న సైజు 8 గొట్టాలు. ఇదిగోండి 3 తయారైపోయాయి కదా, అన్నీ ఇంకా రెడీ అయిపోయాయండి. వీటిని దానికి ఫిక్స్ చేసుకోవడమే. నేను కొంచెం దళసరి తాడు లాంటి దారం తీసుకున్నానండి, ట్రైన్ దారము. దాన్ని తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా హోల్లోకి ఎక్కించి ఫస్ట్ గొట్టంని పెట్టేస్తున్నాను. గొట్టం తర్వాత ఈ రౌండ్గా మనం తయారు చేసుకున్నాం కదా, అది పెట్టేస్తున్నాను. అది పెట్టిన తర్వాత కుచ్చిల్లా పెట్టుకున్నాం కదా, అది పెట్టేస్తున్నాను. ఇదేంటంటే ఈ రౌండ్ అంతా ఈ 8టికి కూడా ఇదే విధంగా చేయాలి. మళ్ళీ సెకండ్ రౌండ్ ఉంది కదా, సెకండ్ రౌండ్ సెకండ్ సైజ్ చేయాలన్నమాట.
థర్డ్ రౌండ్ పెద్ద గొట్టాలు ఉన్నాయి కదా, వాటితో చేయాలి. సెంటర్లో ఏంటంటే రెడ్ కలర్ది ఉంది కదండి, గ్రీను రెడ్ తోటి సెంటర్లో ఫిక్స్ చేయాలి. సెంటర్లోని కూడా పొడవు గొట్టము తీసుకోవాలి. అంటే వీటన్నిటికన్నా చాలా పొడవు ఉండేలా చూసుకుంటే చూడ్డానికి యూనిఫామ్గా చాలా నీట్గా వస్తుంది. అవన్నీ హోల్స్లో గుచ్చిన తర్వాత రెండేసి రెండేసి కలిపి కట్టేసామనుకోండి, చక్కగా చూడ్డానికి కూడా బాగుంటుంది. అవన్నీ కట్టినప్పుడు మనం దేనికైనా కట్టేసి కట్టుకున్నామనుకోండి చాలా సులువు అయిపోద్ది. ఇలా టేబుల్ మీద కన్నా నేను కట్టాక మీకు చూపిస్తానండి. ఎలా కట్టాలో చూపించాను కదా, అలా కట్టేయడమే. చూడండి, ఈ విధంగా కట్టేసేయాలి. కట్టేసిన తర్వాత చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కట్టిన తర్వాత చూసారా చాలా క్యూట్గా వచ్చింది కదా. అది ఏదైనా మేకుకి కానీ ఎక్కడైనా హ్యాంగ్ చేసేలాగా గోడకి పైన స్లాబ్కి తగిలిస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. చక్కగా వచ్చింది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.